మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యిర్మీయా గ్రంథం ముప్పై రెండో అధ్యాయము ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు. వారు నాకు ప్రజలైయుందురు, నేను వారికి దేవుడనైయుందును. మరియు వారికి వారి కుమారులకును మేలు కలుగుటకై వారు నిత్యము నాకు భయపడినట్లు నేను వారికి ఏక హృదయమును ఏక మార్గమును దయచేయుదును. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. ఏక హృదయమును దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండునట్లుగా దేవుడు మనకు హృదయమును అనుగ్రహిస్తానని చెప్తా ఉన్నాడు. ఏక మనస్సును కలుగజేస్తానని చెప్తా ఉన్నాడు. అదే రీతిగా దేవుడు మనకు మేలు చేసే దేవుడుగా ఉంటున్నాడు. నిత్యము దేవుని యందు భయము కలిగి ఉండునట్లుగా, భక్తి కలిగి ఉండునట్లుగా దేవుడు మనకు ఏక హృదయమును కలుగజేస్తానని వాగ్దానం చేశాడు. దేవుడు మనకు సహాయము చేస్తాడు. మనకు మేలు చేసే దేవుడుగా ఉంటున్నాడు. మనకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉండి నడిపిస్తాడు. మనకు సహాయం చేస్తాడు. సమృద్ధిని దేవుడు మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని పోషిస్తాడు. మనకు కావాల్సినవన్నీ కూడా అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. అనుక్షణం కూడా దేవుడు మనల్ని కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. ప్రతి దినం దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో మనము ప్రార్థించే వారిగా ఉండాలి. ప్రతి దినం దేవునితో సహవాసం కలిగిన వారిగా మనము ఉండాలి. అప్పుడు ఆశీర్వదించబడతాం, దీవించబడతాం. మన జీవితాల్లో దేవుడు అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. మనం దేవుని మీద ఆధారపడే వారిగా ఉండాలి. దేవుణ్ణి ఆశ్రయించే వారిగా ఉండాలి. దేవుడు ఇస్తున్న మేలును బట్టి దేవుని స్తుతించే వారిగా మనము ఉండాలి. దేవుని నామాన్ని మనం ఘనపరిచే వారిగా మనము ఉన్నట్లయితే దేవుడు మనల్ని అత్యధికంగా ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. దివారాత్రులు దేవుని మాటలు ధ్యానించే వారిగా మనము ఉండాలి. మనల్ని దేవుడు విడిపిస్తాడు, రక్షిస్తాడు. మనకున్న బలహీనతలన్నీ కూడా తొలగించి మనల్ని స్వస్థపరిచే దేవుడుగా ఉంటున్నాడు. మనకు మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తాడు. మనల్ని వర్ధిల్ల చేస్తాడు. అభివృద్ధిపరిచే దేవుడుగా ఉంటున్నాడు. మనకున్న బాధ సమస్యలన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు. మనకు విజయమును అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మన కుటుంబాన్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. మనకు హృదయ వేదన దేవుడు తొలగించి సంతోషాన్ని అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. దుఃఖమును తొలగించి ఆనందాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. విచారములన్నీ కూడా దేవుడు తొలగించి మనకు సంతోషాన్ని, సమాధానం, నెమ్మదిని దయచేసే దేవుడుగా ఉంటున్నాడు.
ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. నిత్యము నీ యందు తండ్రి నాయన అయా భయము తండ్రి కలిగి ఉన్నట్లుగా ప్రభా ఏక హృదయమును నాయన నువ్వు కలుగజేస్తానని చెప్పిన దేవుడవు నాయన తండ్రి. అయా మాకు ఏక హృదయమును ప్రభా అయా దయచేసి దేవుడు ప్రభా నీకు వందనాలు అయ్యా తండ్రి. నిత్యం నాయన నీ యందు ప్రభా భయభక్తులు కలిగి నాయన మేము జీవించాలి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన తండ్రి. నీ కొరకు ప్రభా పరిశుద్ధంగా జీవించాలయ్యా. నీకు వందనాలు ప్రభా. అయా తండ్రి సమృద్ధిని అనుగ్రహించేవాడు నాయన, నువ్వు మేలు చేసే దేవుడు నాయన, మాకు సహాయం చేయవాడు నాయన, మమ్మల్ని పోషించేవాడు తండ్రి. అయ్యా ప్రతి అక్కరాలు తీర్చేవాడు ప్రభా. నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా మాకు విజయాన్ని అనుగ్రహించే దేవుడు ప్రభా. అయ్యా మమ్మల్ని రక్షించేవాడు తండ్రి, విడిపించేవాడు, తప్పించేవాడు తండ్రి, అనుక్షణం కాపాడే దేవుడో ప్రభా. అయ్యా నువ్వు ఆదరించేవాడు, బలపరచేవాడు, ధైర్యపరచేవాడు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు నాయన. దేవా మాకున్న బలహీనతలన్నీ కూడా తొలగించి ప్రభా అయా స్వస్థపరిచే దేవుడు నాయన. నీకు వందనాలు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. ప్రతిదినం తండ్రి నీకు స్తోత్రాలు చాలా మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. నీతో సహవాసం మాకు అనుగ్రహించండి ప్రభా. అయ్యా చేసిన మేలను బట్టి నిన్ను స్తుతించాలి ప్రభా. అయ్యా నీకు వందనాలు అయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. దివారాత్రులు నీ మాటలు ధ్యానించే వారి ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు అయ్యా. ప్రతి దినం నిన్ను ఆశ్రయించాలి ప్రభా. నీకు వందనాలయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు. అటు జీవితం మాకు అనుగ్రహించండి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. దేవానికి వందనాలు ప్రభా. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయండి ప్రభా. తండ్రి అనారోగ్యంతో ఉన్నప్పుడు స్వస్థపరచండి అయ్యా. నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి అయ్యా. నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా ప్రతి బాధపడుతున్న బిడ్డలు దర్శించు నాయన. అయ్యా వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించు నాయన. నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా గొప్ప దేవుడానికి వందనాలు అయ్యా తండ్రి. యొక్క వాగ్దానం ప్రభా ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన రీతిగా మనకు ఏక హృదయమును కలుగజేస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళిలో జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.